గణేశాయ నమః, గాయత్రీదేవ్య నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం. మార్చి నెలలో ద్వాదశ రాశుల వారి యొక్క మాస ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఇక కన్యా రాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ నెలలో మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే కాస్త మిశ్రమ ఫలితాలు కనపడుతూ ఉన్నాయి. అయితే మీరు ఎప్పటి నుంచో ఒక పని జరగాలి, ఈ పని అయిపోతే చాలురా దేవుడా అనేటటువంటి పనులు ఏమైనా ఉన్నట్లయితే కనుక అతి కష్టం మీద పూర్తవుతాయి. అలాగే ఏదైనా ఒక వస్తువులు కొనడానికి, ప్రాపర్టీస్ కొనడానికి, ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నా కూడా దానికి సంబంధించిన పనులను కూడా మీకు కొంచెం కష్టం మీద పూర్తవుతాయని చెప్పచ్చు. అయితే రుణాల విషయంలో ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసరమైన రుణాలు చేసినా లేదా రుణాలు తీర్చడానికి చేసే ప్రయత్నంలో జాప్యం చేసినా ఇబ్బందులు పడతారు. అంటే ఈ తీర్చేద్దాంలే, అందాక ఈ ఖర్చు పెట్టుకున్న తర్వాత వచ్చే నెలలో తీర్చేద్దాం అని రుణాలు తీర్చకుండా ఖర్చులు పెట్టుకున్నట్లయితే మీకు తీర్చాల్సిన రుణాలు తీరేలాగా అవ్వవు అనమాట, లేట్ అయిపోతాయి. కాబట్టి అప్పులు తీర్చే విషయంలో కొంచెం తొందరపడమే మంచిది. ఇక విలువైన వస్తువులు, ఆస్తులు, చిరాస్తులు కొనుగోలు చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. భూములు కావచ్చు, గృహాలు కావచ్చు, వాహనాలు కావచ్చు, కొనచ్చు. తల్లిదండ్రుల నుంచి మాతృపితృపూర్వక ఆస్తుల విషయంలో ఏదైనా గొడవలు, తగాదాలు ఉన్నట్లయితే కనుక పెద్ద మనుషుల ద్వారా కూర్చుని పరిష్కరించుకున్నట్లయితే పరిష్కారాలు అవుతాయి. అలాగే ఏదైనా అన్నదమ్ములతో, అక్క చెల్లెళ్ళతో వివాదాలు ఉన్నా ఏమన్నా కూడా పరిష్కరించుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాకపోతే కోర్టు కేసులు, పోలీస్ కేసుల దాకా వెళ్ళిపోయే పరిస్థితులు వస్తున్నట్లయితే కనుక తిరిగి మీరే ఇబ్బంది పడతారు. కాబట్టి అంత దూరం వెళ్ళిపోకుండా గొడవలు ఏమైనా పరిష్కారం చేసుకోవడం మంచిది. విద్యార్థిని విద్యార్థులకి కష్టం మీద, క్లిష్టం మీద పోటీ పరీక్షలు విజయం అయితే కనపడుతోంది. అలాగే ఈ నెలలో ముఖ్యంగా కొత్త ఆభరణాలు, కొత్త వాహనాలు, కొత్త వస్త్రాలు కొనుగోలు చేసే అవకాశాలు, ఆన్లైన్ షాపింగ్లు చేసే అవకాశాలు బాగా ఎక్కువగా కనపడుతున్నాయి. అలాగే కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి, కొత్త పరిజ్ఞానాన్ని నేర్చుకోవడానికి బాగా తాపత్రయపడతారు, ప్రయత్నాలు చేస్తారు. మీలో నీతి, నిజాయితీ, నిబద్ధత బ్రహ్మాండంగా పెరుగుతాయని చెప్పచ్చు. శ్రమించే తత్వం బాగా పెరుగుతుంది. అంటే నేను కష్టపడాలి, నేను సాధించాలి, నేను ఎదగాలి, అలాగే తొందరగా నేను సంపాదన పెంచుకోవాలి, లేదా తొందరగా నేను అనుకున్న గోల్స్ రీచ్ అవ్వాలి అనేటటువంటి లైఫ్లో సెటిల్ అయిపోవాలనేటటువంటి కోరికలు బాగా పెరుగుతాయి. అటువంటి కోరికలు తీరడానికి మీరు వేసుకునే లక్ష్యాలు బ్రహ్మాండంగా ఉంటాయని చెప్పచ్చు. కొత్త కొత్త ప్రాజెక్టులు ఏమైనా ప్రారంభం చేసినట్లయితే కనుక ఆ ప్రాజెక్ట్ వర్క్లు కూడా మీకు చాలా తొందరగా సానుకూలపరుస్తాయని చెప్పచ్చు. ఇక ప్రధానంగా అనారోగ్య సమస్యలు, దీర్ఘకాలిక రోగాలు లేదా చిన్న చిన్న దెబ్బలు తగలడాలు ఇలాంటి ప్రభావాలు ఉన్నాయి. కాకపోతే మీరు చాలా జాగ్రత్తగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టాలి నెలంతా కూడా. అలాగే వ్యాయామం చేయడానికి, మెడిటేషన్ చేయడానికి, మంచి ఆహారం తినడానికి, సమయానికి తినడానికి, సమయానికి నిద్రపోవడానికి, బయట ఫుడ్లు మానేయడానికి ఎక్కువ ప్రయత్నాలు చేయాలి.
ఇక అతిగా వేడి చేయడం కానీ, అతిగా నీరసం రావడం కానీ, కాళ్ళ నొప్పులు, కళ్ళ నొప్పులు, ఉదర సంబంధ వ్యాధులు లాంటివి ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి తత్తు జాగ్రత్తలు తీసుకోండి. ఇక వివాదాలు, కోపతాపాలు, ఆవేశాలు, గొడవలు వీటి నుంచి బయటపడడానికి మాత్రం ప్రయత్నాలు చేస్తారు. ధైర్యంగా ఉంటారు, తెలివిగా వ్యవహరిస్తారు. కొన్ని అనాలోచిత నిర్ణయాలు, ఆవేశపు నిర్ణయాల్ని తగ్గించుకుంటారని చెప్పచ్చు. మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల ఉండే భారతీయులందరూ కూడా వృత్తిపరంగా కానీ ఉద్యోగపరంగా కానీ మంచి అవకాశాలు అయితే రాబోతున్నాయి. కుటుంబ సభ్యులతో కూడా రిలేషన్షిప్ బలపడుతుంది. అక్కడి నుంచి డబ్బులు పంపించడం కానీ, లేకపోతే అక్కడ ఏదైనా ప్రాపర్టీస్ కొనడం కానీ, లేదా అక్కడ ఏదైనా వాహనాలు కొనడం కానీ కూడా బాగా కలిసి వస్తుంది. ఉద్యోగ ఎదుగుదల కనపడుతుంది. నిరుద్యోగస్తులకి ఉద్యోగపరంగా అంతంత మాత్రమే ఉద్యోగ అవకాశాలే కనపడుతున్నాయి. ఇక నెట్వర్కింగు, ఇంటర్నెట్ దీనికి సంబంధించినటువంటి వ్యవహారాలకి అనుకూలమైన వాతావరణం కనపడుతుంది. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అంటే మీ కాళ్ళ మీద మీరు నిలబడేటటువంటి ప్రయత్నాలు చేసే వాళ్ళందరికీ కలిసి వస్తుంది. సొంతంగా ఏదైనా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలు పెట్టాలన్నా, వ్యాపారాలు పెట్టాలన్నా, ఇండస్ట్రీలు పెట్టాలన్నా ఖచ్చితంగా ప్రయత్నం చేయొచ్చు. అనుకూలమైన వాతావరణం కనపడుతుంది. ఇక వివాహం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి, లేదా ప్రేమించిన వ్యక్తులతో వివాహాలు చేసుకుందాం అనుకునేటటువంటి వారికి, పెద్దలు కుదిర్చిన వివాహాలైనా పర్వాలేదు, వివాహం అయిపోవాలని ఎదురు చూస్తున్న వాళ్ళకి మంచి వివాహ సంబంధాలు రావడము, వివాహాలు కుదరడాలు, పరిస్థితులు అనుకూలించే పరిస్థితులు కనపడుతున్నాయి. భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గి సామరస్యత కనపడుతోంది, అన్యోన్యత కనపడుతోంది. వ్యాపారాలలో కానీ, భూములలో కానీ, గృహాలలో కానీ, బంగారంలో కానీ చక్కగా పెట్టుబడులు పెట్టగలుగుతారు. అవి మీకు బాగా అనుకూలమైన వాతావరణాన్ని కలగజేస్తాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుందని చెప్పచ్చు. కొత్త పెట్టుబడులు పెట్టడానికి కూడా చాలా అనుకూలమైన సమయంగా ఈ నెల మీకు కనపడుతుంది. స్టాక్ మార్కెట్స్ కానీ, రియల్ ఎస్టేట్ కానీ, లేదా అలాంటి వాటిలో పెట్టేటటువంటి పెట్టుబడులు కూడా స్వల్పంగా ఆదాయాన్ని ఇస్తాయి. కాకపోతే వారికి జాతక బలం, శుక్రబలం కావాలి. అనవసరమైన ఖర్చులు తగ్గించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కావలసిన వాటికి డబ్బులు ఖర్చు పెట్టుకోగలుగుతారు. ముఖ్యంగా పొదుపు చేయాలన్న తపన, ఒక బడ్జెట్ ప్లానింగ్ వ్యవహరించడము, సమయస్ఫూర్తిగా వ్యవహరించడము, డబ్బులు దాచడము, పాలసీలు, ఇన్సూరెన్సులు, టర్మ్ ఇన్సూరెన్సులు కట్టడము, ఫిక్స్డ్ డిపాజిట్లు వేయడము, ఇలాంటివన్నీ కూడా మీకు చక్కగా కలిసి వస్తాయి. అలాగే మీ రోజువారీ పనుల్లో మార్పు తీసుకురావడం, అంటే జీవన విధానంలో మార్పు తీసుకురావడంతో పాటుగా అనుకూలంగా అంటే సమయానికి అంటే ఒక క్రమశిక్షణతో కూడుకున్నటువంటి సమయస్ఫూర్తితోటి సమయాన్ని టైం వేస్ట్ చేయకుండా గడుపుకునే ప్రయత్నం చేస్తారని చెప్పచ్చు. అంటే టైంను బాగా వినియోగించుకుంటారనమాట. యోగా, మెడిటేషను, ధ్యానము ఇలాంటివి బాగా చేయగలుగుతారు. అలాగే రాజకీయ నాయకులు కూడా ప్రజల్లో ఆదరణ పెరుగుతుంది, గుర్తింపు పెరుగుతుంది, పదవులు పొందగలుగుతారు. రాబోయే రోజుల్లో ఎన్నికలకు సంబంధించిన ప్రణాళికలు వేసుకోగలుగుతారు. అలాగే సర్వేలు చేయించుకోగలుగుతారు. సినిమా, టీవీ, మీడియా రంగాల వారు కూడా క్రియేటివ్గా ఆలోచించడంతో పాటుగా అనేక భాషల యందు పట్టు వస్తుంది. అలాగే అనేక భాషల్లో రిలీజ్ అవ్వగలుగుతాయి మీ సినిమాలు, టీవీలు, వెబ్ సిరీస్లు, సీరియల్స్ అన్నీ కూడా విజయం పొందగలుగుతారు. అలాగే సోషల్ మీడియా ద్వారా కూడా మీరు పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోగలుగుతారు. ఇక ఆదాయ వనరులు అంటే ఒక మార్గం కాకుండా అనేక మార్గాల ద్వారా డబ్బులు సంపాదించుకునే ఆదాయ వనరుల కోసం బాగా పురాకులాడతారు. అలాగే ఉద్యోగాలు చేసేటువంటి బోనస్ల కోసం కానీ, ప్రమోషన్ల కోసం కానీ ప్రయత్నం చేస్తూ ఉంటే అవకాశాలు కనపడుతున్నాయి. కుటుంబ సభ్యులతో మాత్రం కొంచెం చికాకులు, రిలేషన్షిప్లో ఇబ్బందులు, ఇంట్లో ఎవరో ఒకరికి అనారోగ్య సమస్యలు, లేకపోతే అనేక రకాల సమస్యలు ఇరుక్కున్న వాటి ప్రభావాలు కుటుంబ సమస్యల బాధ్యతలు మీ మీద బాగా పడబోతున్నాయని చెప్పచ్చు. అయితే కుటుంబ సమేతంగా యాత్రలు చేయడం కానీ, విహారయాత్రలు చేయడం కానీ, విదేశీ యాత్రలు చేయడం కానీ, సంతోషంగా తిరగడం కానీ, లేదా ఏదైనా శుభకార్యాలు పాల్గొనడం కానీ బాగా కలిసి వస్తుంది. విద్యార్థులకి ఈ నెలంతా కూడా అనుకూలంగా కనపడుతుంది. పోటీ పరీక్షల్లో విజయం కనపడుతుంది. కొత్త కొత్త కోర్సులు కానీ, స్కిల్ డెవలప్మెంట్ కోర్సులు కానీ, లేదా కొత్త కొత్త ఏవైనా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కోర్సులు కానీ నేర్చుకోవచ్చు. అలాగే ఎలక్ట్రికల్, విద్యుత్ వాహనాలు, ఛార్జింగ్ స్టేషన్లు, ఎలక్ట్రానిక్స్ పరికరాలు, వీటికి సంబంధించినటువంటి విషయాల్లో మంచి ఆరితేరి ప్రావీణ్యత సంపాదించుకోగలుగుతారు. మీలో మీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఆత్మవిశ్వాసం బ్రహ్మాండంగా పెరుగుతుంది. ప్రతి పనిని సమర్థవంతంగా చేయాలనుకుంటారు. శ్రమకు తగ్గ ఫలితం కనపడుతోంది. ఆగిపోయిన గృహ నిర్మాణ పనులు ఎదురుగా వెళతాయి. కోపాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేస్తారు. దీర్ఘకాలిక ఫలితాలు ఇచ్చే పెట్టుబడులు పెడతారు. భూములు ఎందు రియల్ ఎస్టేట్లో డబ్బులు పెట్టగలుగుతారు. మీ మాట తీరుతో అందరినీ ఆకట్టుకునే ప్రయత్నం చేయగలుగుతారు. కష్టపడతారు. ముఖ్యంగా కుటుంబంతో కలిపి ప్రయాణాలు చేస్తారు. అలాగే గొప్ప నాయకత్వ లక్షణాలు కనపడుతూ ఉన్నాయి. కొత్తగా ఏదైనా ఒప్పందాలు, కాంట్రాక్టులు పుచ్చుకుంటే విజయం కనపడుతోంది. ప్రభుత్వపరమైనటువంటి సబ్సిడీలు, పథకాలు, లోన్లు పొందగలుగుతారు. పర్మిషన్లు, ఎన్ఓసీ లాంటివి పొందగలుగుతారు. అలాగే క్రయ విక్రయాల ద్వారా కూడా లాభాలు పొందగలుగుతారు. మొండి బకాయిలు వసూలవుతాయి. పట్టుదల కృషి బ్రహ్మాండంగా పెరుగుతుంది. ఆగిపోయిన శుభకార్యాలు ఎదురుకు వెళతాయి. ప్రేమ వివాహాలు ఫలిస్తాయి. కొత్తగా ప్రపోజ్ చేస్తే ఎవరినైనా సరే అవతల వాళ్ళు మిమ్మల్ని ఇష్టపడతారని చెప్పొచ్చు. ఇద్దరి మధ్య కలయికలు కూడా కనపడుతున్నాయి. ఆర్థిక విషయాలు, ఆర్థిక లావాదేవీలన్నీ కూడా సమయానికి మీకు అనుకూలిస్తాయని చెప్పచ్చు. చాలా రకాల సమస్యలకి పరిష్కారం వెతుక్కోవడానికి తెలివితేటలు ప్రదర్శిస్తారు. కంప్యూటర్ పరమైనటువంటి ఏవైనా సరే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా కూడా అనేక రకాల సమస్యలు పరిష్కారాన్ని వెతుక్కోగలుగుతారు. పెద్దల ద్వారా ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ప్రేమికులకి కలిసి వచ్చే కాలము, విడిపోయిన ప్రేమికులు కలుస్తారు. ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. అయితే వివాహేతర సంబంధాలు, ప్రేమ వ్యామోహాలు, శారీరక కోరికలు, కామపరమైనటువంటి కోరికలు బాగా పెరిగిపోతాయి. వ్యసనాల పట్ల ఆసక్తి బాగా పెరిగిపోతుంది. కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకుని వాటికి దూరంగా ఉండాలి. అలాగే ముఖ్యంగా కొన్ని కొన్ని అనవసరమైనటువంటి సంబంధాల వల్ల, వివాహేతర సంబంధాలు లాంటి వల్ల కుటుంబ గొడవలు, వైవాహిక జీవితంలో సమస్యలు కనపడుతున్నాయి. వాటికి దూరంగా ఉండండి. అనుమానపు ఆలోచనలు తగ్గించుకోండి. వ్యాపారపరంగా కూడా కొంచెం ఇబ్బందులు తలెత్తినా కూడా మళ్ళా తిరిగి వ్యాపార లాభాలు పొందగలిగే పరిస్థితి తీసుకొచ్చుకోగలుగుతారు. ప్రైవేటు ఉద్యోగిని ఉద్యోగస్తులకి శ్రమకు తగ్గ ఫలితం కనపడుతోంది. ప్రేమికుల మధ్య ప్రేమ, అన్యోన్యత, అనురాగాలు బాగా పెరుగుతాయి. అలాగే అనేక రకాల విద్యల పట్ల శిక్షణ తీసుకోగలుగుతారు. కొత్త పుస్తకాలు చదవగలుగుతారు. ప్రభుత్వ ఉద్యోగిని ఉద్యోగస్తులకి శాంతియుతంగా ఉద్యోగాల్లో వ్యవహారాలు నడుస్తాయి. టెన్షన్లు తగ్గుతాయి. ఉద్యోగ అభివృద్ధి కనపడుతోంది. స్త్రీలు కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎందుకంటే స్త్రీలకి మెంటల్ టెన్షన్లు, నమ్మక ద్రోహాలు ఉన్నాయి. ఎవరిని నమ్మకండి. గౌరవ మర్యాదలు తగ్గే పరిస్థితి కనపడుతోంది మీకు. కాబట్టి కుటుంబంలో కానీ బయట కానీ జాగ్రత్తగా ఉండాలి. తప్పుడు పనులు చేయకూడదు. ఇక అనేక సంబంధాలు, అనేక వ్యవహారాలు, అనేక రకాల మార్గాలు ఇవన్నీ కూడా మీకు అనుకూలిస్తాయి. సోదర సోదరీమణుల నుంచి శుభవార్తలు వింటారు. మీలో నీతి, నిజాయితీ, భక్తి, దైవ చింతన, ఆధ్యాత్మికత, ముఖ్యంగా దాన ధర్మాది కార్యక్రమాలు, మంచితనం ఇవన్నీ బాగా పెరుగుతాయి. వివాహానంతర జీవితంలో రావలసినటువంటి లబ్ధులు ఏవైతే ఉన్నాయో అవన్నీ మీరు పొందగలుగుతారు. అలాగే భార్యాభర్తల మధ్య ఒకరినొకరు బాగా అర్థం చేసుకోగలుగుతారు. చేసే పనికి, మీరు చేసే పనికి అందరి సహకారం లభిస్తుంది. సమాజంలో కూడా ప్రతి వ్యక్తితోటి చాలా జాగ్రత్తగా అవతల వాళ్ళని మాట్లాడి, జాగ్రత్తగా మాట్లాడి, ప్రేమగా మాట్లాడి, ఆకట్టుకునేలా మాట్లాడి మీ పనులు చేయించుకోగలుగుతారు. అలాగే చేసే పని యందు శ్రద్ధ బాగా పెట్టగలుగుతారు. స్నేహితుల ద్వారా కూడా మంచి సలహాలు సూచనలు లభించగలుగుతాయి. అలాగే కొంచెం అహంకారాన్ని, కోపాన్ని, రెక్లెస్ని, ర్యాష్ని తగ్గించుకోవాలి. ప్రతి వ్యక్తితో కూడా ప్రేమగా మాట్లాడడం ప్రయత్నం చేయండి. అలాగే కొంచెం నరదృష్టి, నరఘోష బాగా పెరిగిపోతుంది. తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం వల్ల నష్టాలు ఉన్నాయి. షేర్లో, ట్రేడింగ్లో డబ్బులు పెడితే నష్టాలు ఉన్నాయి కాబట్టి తత్వ జాగ్రత్తలు తీసుకోండి, జాతకాలు చూపించుకోండి దానికి. ఇక అందరికన్నా నేనే గొప్పవాడిని, నన్ను మించిన వాళ్ళు లేడు, ఇలాంటి మాటలు తగ్గించుకోండి. కొంచెం అనుకువగా ఉండడానికి ప్రయత్నం చేయండి. మీ తెలివితేటలే మీ పెట్టుబడి అవుతాయి ఈ నెలంతా కూడా. కొత్త వాళ్ళతో స్నేహం చేసేటప్పుడు, సంబంధాలు పెట్టుకునేటప్పుడు జాగ్రత్త. అరువులు అప్పులు ఇచ్చేటప్పుడు జాగ్రత్త. డబ్బులు ఎవరి దగ్గరైనా అప్పులు ఇచ్చుకునేటప్పుడు లేదా మీరు ఎవరికైనా చేబదులు అప్పులు ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అలాగే విద్యార్థులకి చదువు పట్ల ఇంట్రెస్ట్ తగ్గడము, వ్యాపారాల పట్ల ఇంట్రెస్ట్ పెరగడము లేదా కొంచెం ఇబ్బందులు కనపడతాయి, శ్రద్ధ పెట్టాలి. విద్యార్థులు కూడా తల్లిదండ్రులు చెప్పిన మాట సరిగ్గా వినకపోవడము, కాలేజీల్లో అపార్థాలు కనపడతాయి. కాకపోతే <clears throat> విద్య యొక్క గొప్పతనం తెలుసుకున్నట్లయితే కనుక, లేదా మంచి లెక్చరర్స్, మంచి టీచర్స్ తోటి సరిగ్గా మాట్లాడి మోటివేషన్ తెచ్చుకున్నట్లయితే కనుక మీకు చదువు పట్ల ఆసక్తి పెరుగుతుంది. అలాగే మంచి స్నేహితులతో స్నేహం చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కనుక స్నేహితుల ద్వారా తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. పోటీ పరీక్షలు అయితే విజయం పొందగలుగుతారు. విదేశాల్లో చదువుకునే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. టెక్నాలజీ పట్ల కూడా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కోర్సుల పట్ల కూడా మీకు అవగాహన పెరుగుతుంది. ఉద్యోగిని ఉద్యోగస్తులకి చేసే పని ఎందు శ్రద్ధ పెరుగుతుంది. చేసే పనిని అవతల వాళ్ళు మెచ్చుకుంటారు. ఉద్యోగ కార్యాలయంలో కూడా మంచి టీమ్ స్పిరిట్తో పనిచేయడం కానీ లేదా అధికారులు మెప్పించడానికి కానీ చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగపరంగా ఇబ్బందులు తగ్గుతాయి. విదేశీ ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి. స్త్రీలకి ముఖ్యమైన విషయంలో పురోగతి, వివాహపరమైనటువంటి అవకాశాలు, సంతాన ప్రాప్తులు, అలాగే కళా సాంస్కృతిక రంగాల్లో అభిరుచి, ఇంటిని అందంగా తీర్చిదిద్దడంతో పాటుగా మానసికంగా దృఢత్వం తెచ్చుకుంటారు. సమస్యలు పరిష్కరించుకోగలుగుతారు. పెద్ద పెద్ద సమస్యల నుంచి బయటపడగలుగుతారు. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. నూతన సంబంధ బాంధవ్యాలు కుదురుతాయి. ప్రేమించిన వ్యక్తులతో కలయికలు, వస్త్ర వస్తు ఆభరణాలు కనపడుతున్నాయి. యోగ్యతలు కనపడుతున్నాయి. ఇంకా వ్యాపారస్తులు వ్యాపారపరంగా బాగా కష్టపడి వ్యాపారాలు పెంచుకోగలుగుతారు. కాంట్రాక్ట్ వ్యాపారస్తులకు లాభాలు ఉన్నాయి. వ్యాపారంలో స్నేహభావంగా అందరినీ ఆకట్టుకుని వ్యాపారాలు చేసి సక్సెస్ అయితే పొందగలుగుతారు. అయితే మొండి బకాయిల వేధింపులు, డబ్బులు రొటేషన్ అవ్వకపోవడము, కొంత ఈ యొక్క ఎవరైతే పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకి చికాకులు కనపడుతున్నాయి తప్ప మిగతా అన్ని రంగాల వారికి లాభాలు కనపడుతూ ఉన్నాయి. ఏది ఏమైనా కూడా ఒకసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒకసారి చూపించుకుని, ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందరి వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి మా పీఠంలో ఉండే ఋత్వికుల ద్వారా ఈ రకంగా పరిహారాలని, అంటే ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.